రంగారెడ్డి శంషాబాద్ దొంగిలించబోయి పట్టుబడ్డ దొంగలు. హైదరాబాద్ హైదర్షా కోట్లో ఒక మోటార్ సైకిల్ దొంగిలించి అదే బండిపై శంషాబాద్ to Chevella road Malkapur bus stage వద్ద పార్కింగ్లో ఉన్న మరో మోటార్ సైకిల్ లాక్ తొలగిస్తుండగా పట్టుబడ్డ బైక్ దొంగలు.
లంజగొడు గంజాయి తాగినట్టు నీకు సోయిలేదు లంజగొడుకు. లంజగొడుకు సావాలి లంజగొడుక మీరు. లంజగొడక లక్ష ఇరవై బండి నీ అమ్మ మీకు దాన్ని దెంగుదాడ ఏ జాబ్ చేసుకున్నాడో లంజగొడక సిగ్గుశరం ఉండాలి లంజగొడక మీకు.
అన్న వద్దన్నా, ప్లీజ్ అన్న.
వాడు ఎంత తిప్పలు వాడు బండి కొన్నాడు ఆ లంజగొడుకు బండి ఎత్తుకుని వచ్చారు.
ఇంకొకసారి చెయ్యమన్నా.
ఎడికెళ్ళి పట్టుకొచ్చారు? ఎడికెళ్ళి పట్టుకొచ్చారు బండి?
ఐదు షార్ట్లకి ఐదు షార్ట్లకి ఐదు షార్ట్.
ఆ? ఎడికెళ్ళి? ఐదు ఒకట. ఎక్కడ అది ఊరు?
సన్ సిటీ అన్న.
Sun city. ఆ, ఎక్కడ ఎట్లా పట్టుకొచ్చారు?
బండి.
ఇదెవరిది బండి? కర్ణాటక బండి.
ఐదర్ షార్ట్లు ఉండే అన్న.
ఆ?
ఐదర్ షార్ట్ తెలియదన్న, ఐదర్ షార్ట్లు.
ఎవరిది బండి? ఎత్తుకొని వచ్చినావా? ఆ? మరి దాన్ని ఏం చేయాలనుకున్నావు?
దాన్ని ఏం చేయాలి అనుకున్నా, ఇదే అన్న.
ఆ. మరి అది నా బండి అని ఎట్లా అన్నావు? అది నా బండి అని ఎట్లా అన్నావు? ఈ బండి, ఈ బండి
ఇలా కూర్చున్న బ్యాగ్ ఆడ పెట్టినా, అదే అనుకోని చెప్పినా.
ఆ. ఏది?
అదే అనుకోని చెప్పిన.
ఎట్లా అంటే తాగినావా?
తాగలే.
తాగినావా?
తాగలే.
తాగలే. ఆ?
తాగలేనన్న.
మరి తాగకుండా గుర్తుంటుందా నీ బండి? నువ్వు ఎత్తుకొచ్చిన బండి, ఆ బండి కూడా ఎత్తుకోదాం అనుకున్నావు మళ్ళా.
కాదన్న, వస్తానా.
ఆ? ఏ పేరు నీ పేరు?
సుజిత్.
ఆ?
సుజిత్ అన్న.
సుజిత్. ఆ?
అన్న.
వీడు ఇప్పటిదాకా ఐదారు సార్ కూడా ఇప్పుడు తాండ్రు అంటాడు మళ్ళీ.
ఏ ఊరు నీది?
వీడిని తాండూరు.
ఆ?
కానీ నేను నా ఊరు తాండూరు అన్న.
తాండూరులో తాండూరులో ఎవరు?
పని చేసుకొని బతికే.
తాండూరులో ఎక్కడ? ఏయ్, తాండూరులో ఎవరు?
కోత్లాపూర్ అన్న.
ఆ?
కోత్లాపూర్.
కొత్లాపూర్.